విద్యార్థులకు ఉచిత బస్ పాస్ కొరకు నవభారత్ పామాయిల్ ఫ్యాక్టరీ యాజమాన్యం మూడు లక్షలు చెల్లించి ఔదార్యం చాటుకున్నారని చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లిలో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం జంగారెడ్డిగూడెంలో పర్యటించిన రోషన్ కుమార్ చేతుల మీదుగా నవభారత్ పామాయిల్ ఫ్యాక్టరీ యాజమాన్యం మూడు లక్షల రూపాయల చెక్కును ఆర్టీసీ అధికారులకు అందజేశారు.
అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్లో మరి నవభారత్ కంపెనీ వారు ఎవ్రీ ఇయర్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా వారు త్రీ ల్యాక్ ఇండియన్ రూపీస్ డొనేషన్గా మరి చదువుకునే పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది.
అమ్మా, ఒకసారి మాట్లాడకండి.
అదేవిధంగా మరి ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వారు three lakh Indian rupees cheque ఇవ్వడం జరిగింది. సో నవభారత్ లీడర్షిప్కి, వాళ్ళ స్టాఫ్కి, మేనేజ్మెంట్ అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా రిక్వెస్ట్ నవభారత్ లీడర్షిప్కి, మరి చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ డెవలప్మెంట్ విషయంలో మరి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో మీరు ముందుకొచ్చి ఇంకా కొంచెం వాలంటీర్లు చేస్తే చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీని మనం వేగంగా డెవలప్ చేసుకోవచ్చని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. So please consider this. Thank you.